Praise the Lord, హల్లెలూయా. యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మంచిదండి. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుచుండగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఉపదేశము మీద మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. ఈ వాక్యము ద్వారా ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడునుగాక. ఉపదేశం అనగా దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాటలు. ఎవరైతే దేవుని యొక్క వాక్యం మీద మనస్సు నిలుపుతారో, దేవుని మాటల మీద, ఆయన యొక్క కట్టడముల మీద మనస్సు నిలుపుతారో వారు ధన్యులు అని ప్రభు ఈ ఉదయకాల సమయంలో నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. తెలివిగల ఆయన మాటలకు చెవియొగ్గుడి అని ప్రభు మాట్లాడుతున్నాడు. తెలివిగల ఆయన మాటలకు ఎవరైతే చెవి యొగ్గుతారో వారిని నా ప్రభు అత్యధికముగా హెచ్చిస్తాడని ప్రభు ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని యొక్క వాక్యము అజ్ఞానులుగా ఉన్న మనలను జ్ఞానులుగా మార్చగలదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం మనస్సు నిలపవలసినది ధనం మీద కాదు, బంగారం మీద కాదు, వస్తువుల మీద కాదు, వస్త్రాల మీద కాదు, మన శరీరాల మీద కాదు, సెలబ్రిటీల మీద కాదు. దేవునికి స్తోత్రం. మన మనస్సు నిలపవలసినది దేవుని యొక్క మాట మీద, ఆయన వాక్యము మీద, ఆయన కట్టడముల మీద. దేవునికి స్తోత్రం. ఎవరైతే దేవుని వాక్యం మీద మనస్సు నిలుపుకుంటారో వారి జీవితంలో, వారి కుటుంబాలలో నా దేవుడు మేలులు చేయడం ప్రారంభిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా ప్రియ సహోదరి సహోదరుడా, తన హస్తాన్ని వారి కుటుంబాలపై, వారి వారి మీదకి నా దేవుడు తన హస్తాన్ని పంపుతాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆత్మ పరీక్ష చేసుకున్న మన హృదయాలను, మన యొక్క మనస్సులను కూడా దేవుని వాక్యం వైపు మళ్లించుకొని వాక్యానుసారంగా మనం బ్రతుకుతూ, వాక్యము దేవుని యొక్క మాట మీద మనం ఆధారపడుతూ, దేవుని యొక్క వాక్యం మీద మనం మనస్సు పెట్టుకుంటే దేవుడు తన హస్తములను మన మీద కూడా చాపడానికి సిద్ధంగా ఉన్నాడని ప్రభు ఉదయకాల సమయంలో నీతో నాతో మాట్లాడుతున్నాడు. మనకు మనకు కూడా మేలు చేయడానికి, మనల్ని కూడా ఆశీర్వదించడానికి, తన హస్తాన్ని చాపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని ప్రభు ఉదయకాల సమయంలో నీతో నాతో మాట్లాడుతున్నాడు. అట్టి ధన్యత ప్రభు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్, హల్లెలూయా.